హలో అందరికీ, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు వీడియోలో fridge cleaning చాలా తొందరగా, చాలా క్లీన్గా, అలాగే స్మెల్ లేకుండా ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవచ్చో నేను మీతో ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఒక చిన్న టిప్ యూజ్ చేయడం వల్ల మన fridge అనేది చాలా నీట్గా ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్లోంచి ఎలాంటి స్మెల్స్ రాకుండా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఈ ఫ్రిడ్జ్ని అయితే నేను క్లీన్ చేయక ఆల్మోస్ట్ చాలా రోజులు అయిపోతుంది. సో చాలా ఫంక్షన్లకు వెళ్ళడం, అలాగే బయట ఊర్లకి వెళ్ళడం వల్ల నాకు ఎక్కువగా టైం దొరకలేదు. సో క్లీన్ చేయడానికి కూడా టైం లేక ఇలాగే వదిలేసాను అనమాట. సో ఇన్ని రోజుల తర్వాత దీన్ని మళ్ళీ క్లీన్ చేస్తున్నాను. చూసారా, చాలా అంటే చాలా చెత్తగా కనిపిస్తుంది కదా. సో ఇలా ఉన్న ఫ్రిడ్జ్ని చాలా తక్కువ టైంలోనే ఎలా క్లీన్ చేసేస్తానో ఈ వీడియోలో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ ఫ్రిడ్జ్లో ఉన్న అన్నీ కూడా తీసి బయట పెట్టేస్తున్నాను. సో ఈ ప్రాసెస్ చేసే ముందు నేను fridge అనేది ఆఫ్ చేసేసాను అనమాట. లేదంటే మనకి ఏదైనా కరెంట్ షాక్ అలాంటివి వస్తాయి కదా. సో ఫస్టే మనం fridge ఆఫ్ చేసేసుకుంటే దాంట్లో ఉన్న ఐస్ కూడా కరిగిపోతుంది. అప్పుడు ఇంకా కొంచెం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడైతే నేను అన్నీ ఫ్రిడ్జ్లోంచి బయటకు తీసేస్తున్నాను. అంటే చాలా అవసరం లేనివి కూడా నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచేస్తాను అనమాట. సో అవి మళ్ళీ చాలా రోజుల తర్వాత తీయం కదా, ఇంకా అవి తినడానికి ఇష్టపడదు. అందుకే చాలా వాటిని కూడా పడేస్తూ ఉంటాను. సో ఇక్కడైతే చాలా ఉన్నాయి fridge లోపల, అవన్నీ తీసేస్తున్నాను బయటికి. ఇక్కడైతే fridge నుంచి అన్నీ బయటకు తీసేసాను. సో చూసారు కదా, చాలా అంటే చాలా ఉన్నాయి. అలాగే fridge కూడా చూసారంటే చాలా మట్టి పట్టేసి ఉంది. చాలా రోజులు అవుతుంది క్లీన్ చేయక. అంటే నేను బయట ఎక్కువగా ఊర్లు తిరగడం, అలాగే కొంచెం ఫంక్షన్లకి వాటికి ఎక్కువగా అటెండ్ అవ్వడం వల్ల ఇది ఇట్లా తయారైపోయిందనమాట. సో ఇప్పుడు నేను ఫ్రిడ్జ్లో ఉన్న అన్నీ కూడా రిమూవ్ చేసేస్తున్నాను. సో మనకి గ్లాసెస్ ఉంటాయి కదా, సో వాటిని కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. సో ఇక్కడ ఇవన్నీ కూడా ఫస్ట్ వాష్ చేసేసుకుంటాను. తర్వాత ఇక్కడ ఫ్రిడ్జ్లో ఉన్న డస్ట్ అంతా ఫస్ట్ క్లీన్ చేసేస్తున్నాను. సో ఒక పొడి బట్ట పట్టుకొని మొత్తం ఫ్రిడ్జ్లో ఉన్నది డస్ట్ ఉంటుంది కదా, సో ఆ డస్ట్ అంతా తీసేస్తున్నాను అనమాట. సో ఇలా చేసుకోవడం వల్ల మన cleaning అనేది చాలా ఈజీగా క్విక్గా అయిపోతుంది. సో ఇక్కడైతే ఫ్రిడ్జ్లో మొత్తం తీసేసిన తర్వాత నేను ఒక వాటర్ తీసుకున్నాను. దాంట్లో మనం సర్ఫ్ ఉంటుంది కదా, అది యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ దీంట్లో యాడ్ చేసుకోవాల్సింది వెనిగర్ అనమాట. సో వెనిగర్ని యాడ్ చేసుకోవడం వల్ల మనం లోపల ఏదన్నా బ్యాడ్ స్మెల్ ఏదన్నా ఉన్నా కూడా ఈజీగా పోతుంది. చాలా క్లీన్గా కూడా అవుతుందన్నమాట. అలాగే ఈగలు అలాంటివి కూడా రావు. మన లోపల ఏమన్నా చిన్న చిన్న ఇన్సెక్ట్స్ అట్లా ఉన్నా కూడా చచ్చిపోతాయి. సో చాలా క్విక్గా, చాలా ఈజీగా అండ్ చాలా హైజీన్గా క్లీన్ అయిపోతుంది. సో ఇక్కడైతే మొత్తం డస్ట్ అంతా తీసేసిన తర్వాత నేను ఈ వాటర్ అనేది దీనిపైన వేసుకుని కొంచెం కొంచెం క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. సో మనం ఇట్లా స్ప్రే చేసుకుని కాసేపు ఉంచుకున్నాం అనుకోండి, మొత్తం నీట్గా నానిపోతుంది. తర్వాత ఒక బట్ట పట్టుకుని మనం ఈజీగా క్లీన్ చేసేసుకోవడమే. సో చాలా అంటే చాలా క్విక్గా అయిపోతుంది. సో చేసినట్టు కూడా మనకి ఏమీ అనిపించదు అనమాట. సో అలా కాకుండా కనుక మనం నీళ్లు పోసేసి ఎలా ఎలా పడితే అలాగా క్లీన్ చేసేసామనుకోండి, తొందరగా పాడైపోతుంది fridge కూడా. సో అందుకని నేను ఇక్కడైతే కొంచెం కొంచెం స్ప్రే చేసుకుంటూ ఆ వాటర్ని మొత్తం fridge అంతా కూడా క్లీన్ చేస్తున్నాను. సో మొత్తం అంతా అలా క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడు మామూలుగా ఒక తడి బట్ట కాకుండా పొడిది డ్రైది తీసుకుని మొత్తం ఒకసారి మొత్తం క్లీన్ చేసేస్తాను. సో ఇప్పుడు ఏమన్నా ఎక్స్ట్రా మనకేమన్నా డస్ట్ కింద అనిపించినా అది కూడా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో చూసారంటే చాలా అంటే చాలా నీట్గా చాలా క్లీన్గా అయిపోతుంది. సో ఇక్కడ ఉన్న నేను మొత్తం ఆ తడి అంతా కూడా మొత్తం పొడిగా అంతా క్లీన్ చేసేస్తాను. సో ఆల్మోస్ట్ మనకి cleaning అనేది పూర్తయిపోయినట్టే, చాలా అంటే చాలా నీట్గా అయిపోతుంది. సో చూసారు కదా, బిఫోర్కి ఇంకా ఆఫ్టర్కి చాలా అంటే చాలా చేంజెస్ వచ్చినాయి. సో లైట్గా ఇప్పుడు నేను కొలిన్ స్ప్రే చేసుకుని మంచిగా ఒకసారి మళ్ళీ క్లీన్ చేసుకుంటున్నాను. సో ఇలా చేసుకోవడం వల్ల మనకి మంచి ఫ్రెష్గా మంచి స్మెల్ అనేది వస్తుంది, నీట్గా ఉంటుంది. సో తర్వాత వీటన్నిటిని కూడా క్లీన్ చేసుకున్నాను కదా, వీటిని కూడా వన్ బై వన్ పెట్టేసుకుంటున్నాను అన్నిటినీ. తర్వాత ఫ్రిడ్జ్లో నాకు ఏమేమి అవసరమవుతాయో ఆ వాటినే ఉంచుకుని కనమయన్ని బయటకు తీసేస్తున్నాను అనమాట. సో కొన్ని బటర్ పౌచెస్ ఉంటే సో అవి కూడా నేను ఒక సైడ్లో పెట్టుకుంటున్నాను. అలాగే మిల్క్ ప్యాకెట్స్ ఇవన్నీ కూడా ఈ ట్రైలో పెట్టుకుంటాను అనమాట. సో మనకి పాడవకుండా ఎక్కువసేపు ఉంటాయి అలా అయితే. ఇంకా నెక్స్ట్ పన్నీరు ఇట్లాంటివి ఏమన్నా ఉన్నా కూడా నేను ఈ ర్యాక్లోనే పెట్టుకుంటాను. తర్వాత నేను మిర్చి, కరివేపాకు, అల్లం పేస్ట్ ఇవన్నీ చిన్న చిన్న కంటైనర్స్లో వేసుకుని ఇలా పెట్టుకుంటాను అనమాట. సో అట్లా పెట్టుకోవడం వల్ల మనకి చక్కగా నీట్గా కనిపిస్తాయి, అలాగే పాడవకుండా కూడా ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ సాసెస్, ఇట్లా మనకు అవసరమైన జామ్స్ ఇలాంటివన్నీ కూడా నేను ఈ సైడ్‌లో పెట్టేసుకుంటున్నాను. సో, ఇట్లా ఈజీగా మనకి ఒకటే చోట అన్నీ ఉంచుకోవడం వల్ల అవి మనకి ఈజీగా ఐడెంటిఫై అయిపోతాయి. నెక్స్ట్ ఖర్జూరం, ఇంకా పుదీనా, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కూడా తెచ్చినవి ఉన్నాయన్నమాట. బిఫోర్ ఇవన్నీ నేను పాతవన్నీ తీసేసాను. కొత్తవి అన్నీ తెచ్చుకున్నామన్నమాట. రీసెంట్‌గా తెచ్చినయన్నీ ఇంకా ఫ్రిడ్జ్‌లో పెట్టుకుంటున్నాను. తర్వాత మళ్ళీ ఎందులో వేటిలో ఏది పెట్టుకోవాలో అవన్నీ కట్ చేసుకొని నీట్‌గా పెట్టేస్తాను. తర్వాత కొన్ని వెజిటబుల్స్ కూడా రీసెంట్‌గా తెచ్చుకున్నాము. సో, వాటిని కూడా నీట్‌గా ఇలా పెట్టేస్తున్నాను. సో, చూసారంటే fridge మళ్ళీ కొత్తగా నీట్‌గా అయిపోయింది. సో, చూడ్డానికి కూడా చాలా బావుంది అనమాట. సో, మంచిగా ఆర్గనైజ్ చేసుకోవడం వల్ల మనకి స్పేస్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో, నేను పైన డీప్ ఫ్రిడ్జ్‌లో మనకి బఠానీసు, ఇలా కొన్ని చాక్లెట్స్ ఇలాంటివి ఉంటాయి కదా! అవన్నీ నేను పైన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ పన్నీరు, ఇట్లా బటరు, మిల్క్ అన్నీ కూడా సైడ్‌లో పెట్టుకున్నాననమాట. నెక్స్ట్ ఇంకా ఫ్రూట్సు ఇలాంటివన్నీ నేను ఇట్లా వన్ బై వన్ కంటైనర్‌లో వేసుకొని పెట్టుకున్నాను. సో, ఇప్పుడు నీట్‌గా ఉంది fridge కూడా. సో, చూడ్డానికి కూడా చాలా బావుంది. అలాగే ఉంచుకోవడానికి కూడా బావుందనమాట. బిఫోర్ చూసినట్టయితే చాలా డస్టీగా ఉండేది. చూడ్డానికి కూడా ఎంతలానో ఉండేది. అసలు వాటిలో ఏం పెట్టాలన్నా కూడా నాకిష్టం ఉండేది కాదు. అందుకే మొత్తం అన్నీ తీసేసి ఇంకా వన్ బై వన్ క్లీన్ చేసి పెట్టేశాననమాట. సో, చూసారు కదా! ఈ విధంగా మంచిగా నీట్‌గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. సో, నా fridge cleaning వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే గనక లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీరు మన ఛానల్‌ని మొదటి టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Take care. Bye bye.